New year నీకు అవసరమా నిజంగా? లేదా నీ ఓటముల్ని మర్చిపోవడానికి వేసుకున్న మరో తేదీ మాత్రమే? క్యాలెండర్ మారింది, సంవత్సరం మారింది, కానీ నీ లోపల దాగి ఉన్న పిరికితనం అదే, నీ అలసత్వం అదే, నీ ఖాళీ జీవితం అదే. గత ఏడాది నిన్ను నువ్వే చూసుకొని ఎన్నిసార్లు అసహ్యించుకున్నావో తెలుసా? అద్దం ముందు నిలబడి నాకేంటి ఇలా అని నిన్ను నువ్వే తిట్టుకున్న రాత్రులు ఎవరికీ చెప్పలేదు కదా. ఆ బాధ ఈ ఏడాది కూడా నీతోనే వస్తుంది. ఎందుకంటే నువ్వు మారలేదు. నువ్వు మార్చుకున్నది ఫోన్, ప్రొఫైల్ ఫోటో, వాల్పేపర్, కానీ మనసు కాదు. నీ కలలు నీ ముందే చచ్చిపోయాయి. నువ్వు చూసి కూడా ఏమీ చేయలేదు. ప్రపంచం నీ కోసం ఆగదు. నీ బాధకి ఒక నిమిషం కూడా ఇవ్వదు. నువ్వు పడిపోతే నువ్వు తప్ప ఎవరూ గుర్తు పెట్టుకోరు. ఇది కఠినం కాదు, ఇది నిజం. ప్రతి కొత్త సంవత్సరం ఒక అబద్ధం. ఈసారి మారతా అని నువ్వు నీకే చెప్పుకునే అతిపెద్ద మోసం. నువ్వు ఎదురు చూస్తున్నావు ఎవరైనా వచ్చి నీ చేయి పట్టుకొని నీ జీవితం మార్చుతారని. విను, నిన్ను రక్షించడానికి ఎవరూ లేరు. దేవుడు కాదు, కాలం కాదు, మనుషులు కాదు. నువ్వే లేచి నిలబడకపోతే ఈ జీవితం నిన్ను నెమ్మదిగా మట్టిలో పాతేస్తుంది. నువ్వే నీ చివరి అవకాశం, అది కూడా ఇప్పుడే. లేదంటే.